పహల్గాంలో జరిగినటువంటి సంఘటన చాలా అత్యంత కిరాతక రూపంగా, కిరాతకీయంగా దుశ్చర్య చేశారు. ఆ ప్రాంతాన్ని సందర్శించటానికి వెళ్ళినటువంటి యాత్రికులుని చాలా ఘోరాతి ఘోరంగా, ఎంత ఘోరం అంటే వాళ్ళను మతపరంగా తెలుసుకుని కేవలం హిందువులని మాత్రమే చాలా కిరాతకంగా వాళ్ళు కాల్చి చంపారు. ఇటువంటి చర్య చాలా ఖండించదగ్గది. అటువంటి వారిని అత్యంత హేయమైనటువంటి చర్య చేసినటువంటి వారిని కఠినంగా శిక్షించాలి. అటువంటి భావజాలంతో వాళ్ళు సాధించలే సాధించేది ఏమీ లేదు. అయినా ఎందుకు ఇట్లా చేస్తున్నారు? సమాజంలో శాంతి సౌమనస్యమే ఉన్నతమైనటువంటి వాతావరణాన్ని తీసుకొస్తుంది తప్ప ఇట్లాంటి దుశ్చర్య వల్ల అశాంతి, అలజడి, అది ఖండించాలి. సమాజం అంతా కూడా ముఖ్యంగా కేవలం మతపరంగా ఇటువంటి విద్వేషాన్ని లేపటానికి చేసినటువంటి దుశ్చర్య క్షమించరాని నేరం. వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుతున్నాను.